శ్రీశైలం జలాశయం వరద ప్రవాహం కొనసాగుతోంది. శ్రీశైలం ప్రాజెక్టులోకి వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది. ప్రస్తుతం ఇన్ఫ్లో 4,71,386 క్యూసెక్కులుగా ఉండగా, అవుట్ఫ్లో 5,05,150 క్యూసెక్కులుగా నమోదయ్యింది. అధికారుల పర్యవేక్షణలో నీటి విడుదల కొనసాగుతోంది. విడుదల వివరాలు: పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా 30,000 క్యూసెక్కులు, ఎడమగట్టు విద్యుత్ కేంద్రం ద్వారా 35,315 క్యూసెక్కులు, కుడిగట్టు విద్యుత్ కేంద్రం ద్వారా 21,775 క్యూసెక్కులు, స్పిల్వే గేట్లు 10 ఎత్తి 4,18,660 క్యూసెక్కులు. ప్రస్తుతం శ్రీశైలం జలాశయంలో నీటిమట్టం 881.50 అడుగుల వద్ద ఉంది. పూర్తిస్థాయి 885 అడుగులు కాగా, నిల్వనీరు 196.11 టీఎంసీలుగా నమోదయ్యింది. వరద ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో అధికారులు గేట్ల ద్వారా నీటి విడుదల కొనసాగిస్తున్నారు. శ్రీశైలం జలాశయం వరద